IPL 2024 సీజన్లో RoyalChallengersBengaluru Playoffs అర్హత సాధించింది. టోర్నీలో నిలవాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో RCB సంచలన విజయాన్ని అందుకుంది. ChennaiSuperKings తో బెంగళూరు వేదికగా శనివారం ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన RCB 27 పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ విజయంతో పాటు మెరుగైన రన్ రేట్ సాధించి Playoffs బెర్త్ను దక్కించుకుంది. మరోవైపు సమిష్టి వైఫల్యంతో CSK టోర్నీ నుంచి నిష్క్రమించింది. Shivam Dube వైఫల్యం ఆ జట్టు కొంపముంచింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన RCB నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లకు 218 పరుగులు చేసింది. Virat Kohli, Glenn Maxwell, Faf du Plessis విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగారు. రజత్ పటీదార్, కమరన్ గ్రీన్ కీలక ఇన్నింగ్స్ ఆడారు. చెన్నై బౌలర్లలో శార్దుల్ ఠాకూర్ 2 వికెట్లు తీయగా మిచెల్, తుషారా దేశ్పాండే తలో వికెట్ పడగొట్టారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన CSK నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 191 పరుగులు చేసింది. Rachin Ravindra, Ravindra Jadeja, Ms Dhoni రాణించినా ఫలితం లేకపోయింది. RCB బౌలర్లలో యష్ దయాల్ 2 వికెట్లు తీయగా Glenn Maxwell, Mohammed Siraj, Lockie Ferguson, Cameron Green తలో వికెట్ పడగొట్టారు. 218 పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన CSKకు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. గ్లెన్ మ్యాక్స్వెల్ వేసిన తొలి బంతికే రుతురాజ్ గైక్వాడ్ క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. ఆ వెంటనే క్రీజులోకి వచ్చిన డారెల్ మిచెల్ను యష్ దయాల్ పెవిలియన్ చేర్చడంతో CSK 19 పరుగులకే 2 వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో క్రీజులోకి వచ్చిన అజింక్యా రహానే, Rachin Ravindra బాధ్యతాయుతంగా బ్యాటింగ్ చేశారు. RCB స్పిన్నర్లను ఆచితూచి ఆడిన ఈ జోడీ పేసర్లపై ఎదురుదాడికి దిగారు. దాంతో పవర్ ప్లేలో CSK 2 వికెట్ల నష్టానికి 58 పరుగులు చేసింది. హాఫ్ సెంచరీ దిశగా సాగిన రహానేను లాకీ ఫెర్గుసన్ క్యాచ్ అవుట్గా పెవిలియన్ చేర్చాడు. దాంతో రెండో వికెట్కు నమోదైన 66 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజులోకి Shivam Dube రాగా దూకుడుగా ఆడిన Rachin Ravindra 31 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే గ్లెన్ మ్యాక్స్వెల్ వేసిన 13వ ఓవర్లో Shivam Dube ఇచ్చిన సునాయాస క్యాచ్ను సిరాజ్ నేలపాలు చేశాడు. కానీ అదే ఓవర్లో శివం దుబేతో సమన్వయ లోపంతో Rachin Ravindra రనౌటుగా వెనుతిరిగాడు. ఈ వికెట్ మ్యాచ్కు టర్నింగ్ పాయింట్గా నిలిచింది. కెమెరన్ గ్రీన్ వేసిన మరుసటి ఓవర్లో Shivam Dube భారీ షాట్ ఆడే ప్రయత్నంలో క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. సిరాజ్ బౌలింగ్లో Faf Du Plessis కళ్ళు చెదిరే క్యాచ్కు మిచెల్ అవుట్ అయ్యాడు. దాంతో మ్యాచ్పై RCB పట్టు బిగించింది. క్రీజులోకి ధోని రాగా జడేజా భారీ సిక్సర్లతో బయటపెట్టాడు. యష్ దయాల్ వేసిన 17వ ఓవర్లో 13 పరుగులు చేసిన ఈ జోడీ సిరాజ్ వేసిన 18వ ఓవర్లో 15 పరుగులు పిండుకుంది. దాంతో మ్యాచ్ ఉత్కంఠగా మారింది. CSK Playoffs చేరాలంటే 12 బంతుల్లో 35 పరుగులు అవసరమయ్యాయి. ఫెర్గుసన్ వేసిన 19వ ఓవర్లో జడేజా 6-4 బాదగా ధోని బౌండరీ బాదడంతో 18 పరుగులు వచ్చాయి. దాంతో ఆఖరి ఓవర్లో CSKకు 17 పరుగులు అవసరమయ్యాయి. యష్ దయాల్ వేసిన ఆఖరి ఓవర్ తొలి బంతికి ధోని సిక్సర్ బాది మరుసటి బంతికే అవుట్ అయ్యాడు. తర్వాతి 2 బంతుల్లో యష్ దయాల్ సింగిల్ మాత్రమే ఇవ్వడంతో చివరి 2 బంతులకు 10 పరుగులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే యష్ దయాల్ చివరి 2 బాల్స్ డాట్ చేయడంతో RCB విజయంతో పాటు Playoffs బెర్త్ ఖాయమైంది.